ఇది నిజం కార్యక్రమానికి స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోయే అంశం రీసర్వే, బోగస్ సర్వే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ప్రభుత్వం రీసర్వే పేరుతో వేల కోట్లు ఖర్చు పెట్టిందని మనం విన్నాం. వేల కోట్లు ఖర్చు పెట్టిందా, దోచేసిందా అనేది మాత్రం ఎవరికి తెలియని విషయం. ఈ మాట నేను ఎందుకు అంటున్నాను అంటే, రీసర్వేలో జరిగిన అవినీతి అది కనపడని అవినీతి. ఎందుకు కనపడదు అంటే, మట్టిలో అవినీతి, రోడ్డుల్లో అవినీతి, ఇరిగేషన్లో అవినీతి, అదేవిధంగా రెవెన్యూ రీసర్వేలో అవినీతి కనపడదు. ఎందుకు కనపడదు? చెరువుకి కట్టేసాము మట్టితో అంటారు, మళ్ళీ వానొచ్చింది పోయింది అంటారు. దానికి ఎవిడెన్స్ ఏది ఉండదు. వానొచ్చింది కాబట్టి చేసిన మట్టి పోయింది. అదే చందంగా ఇప్పుడు ఈ రీసర్వేని కూడా అలానే అధికారులు, ప్రభుత్వాలు చేస్తున్నాయనేది నేను చెప్తున్నా. ఈ రీసర్వేలో ఒక సర్వే నెంబర్ని కొలిచి ఎల్పి నెంబర్లని క్రియేట్ చేసి, ఆ క్రియేట్ చేసిన ఎల్పి నెంబర్లకి హద్దులు నిర్మించాల్సిన బాధ్యత ఎంఆర్ఓ కాడి నుంచి సర్వే అధికారుల దాకా, గ్రామ సచివాలయం సర్వే అధికారుల దాకా వాళ్ళ బాధ్యత. కానీ ఇది ఎక్కడ జరిగినట్టు కనిపించట్లేదు. ఏదో మండలంలో ఒక 2 గ్రామాలకి 3 గ్రామాలకి పై అధికారులు వచ్చినప్పుడు చూపించుకోవడానికి ఆ గ్రామాలలో హద్దురాలు వేసారు తప్పితే ఎక్కడా కూడా హద్దురాలు వేసిన దాఖలాలు లేవు. ఈ హద్దురాయి ఒక్కటికి ఒక హద్దురాయి గుంతదవ్వి వేసినందుకు గవర్నమెంట్ 400 ఇచ్చినట్టు చెప్పుకుంటుంది. సరే, హద్దురాలు నిర్మించి హద్దులు సరిగా వేసి రైతులకు ఇబ్బంది లేకుండా చేసి ప్రభుత్వ భూములను కాపాడితే దీనికి ఎవరికీ ఏమీ అభ్యంతరం లేదు. కానీ ఇది అలా జరగలేదు.
ఇక్కడ పూర్తిగా రీసర్వేలో ఏకపక్షంగా ఎవరైతే ఆ గ్రామంలో నాయకులు ఉన్నారో నాయకుల్ని ఆధారం చేసుకుని వాళ్ళు ఏదైతే చెప్పారో దాన్ని తీసుకుని అదేవిధంగా రీసర్వేలు, ఎల్పి నెంబర్లు, ఎఫ్ఎంబీలు అన్నీ కూడా ఇచ్చేశారు. ఈరోజు దానివల్ల చాలా ఇబ్బందులకి రైతులు గురవుతున్నారు. అది నేను చెప్పేది కాదు, నా పక్కనున్న స్క్రీన్ ఏదైతే మీకు ఇప్పుడు చూపిస్తానో ఆ స్క్రీన్లో మీరు చూడండి. ఈ రాష్ట్రానికి మంత్రులుగా ముఖ్యమంత్రులుగా ఉన్న వాళ్ళు కూడా రీసర్వే అంతా డొల్ల సర్వే, బోగస్ సర్వే అని తేల్చేస్తున్నారు.
శ్రీ సాయి ప్రసాద్ గారితో మాకు ఇతర అధికారులందరూ కూడా రెవెన్యూ మీద, ఎందుకంటే గత పాలకులు చేసినటువంటి పాపాలు కడుక్కోవడానికే మాకు సంవత్సరం పైన పట్టింది. అంటే పూర్తిగా కూడా కొన్ని కొన్ని విషయాల్లో ఇంకా పూర్తిగా కూడా మేము ప్రజలకు న్యాయం చేయలేకపోయాం. రీసర్వే దానికి ఉదాహరణ. దాదాపుగా 6688 గ్రామాల్లో వాళ్ళు హడావిడిగా చేసి వాళ్ళు ఫోటోలు వేసుకున్నారు తప్ప బౌండరీ గోడల మీదను బౌండరీ స్టోన్స్ మీద ఎక్కడ కూడా వాళ్ళకి ప్రాపర్గా వారి భూమి వారికి అప్పచెప్పలేదు. కానీ గత సంవత్సరంన్నరలో ఏదైతే రీసర్వే గతంలో జరిగిందో అన్ని గ్రామాల్లో కూడా మళ్ళా గ్రామ సభలు పెట్టి ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చి వారు అందుబాటులో లేకపోతే వాట్సాప్ కాల్ చేసి మరీ కూడా ఈ రోజున దాదాపుగా 7600 గ్రామాల్లో రీసర్వే పూర్తి చేశాం. ఇవన్నీ
కన్నీటి కల నెరవేరింది, పోరాటం ఫలించింది. పొట్టేపాలెం కలుజుపై బ్రిడ్జి, పొట్టేపాలెం కలుజుపై బ్రిడ్జి. అభివృద్ధికి అడ్డంకులు ఆనాటి ముఖ్యమంత్రిని సైతం సూటిగా ప్రశ్నించిన వైనం.
25వ తేదీ 7వ నెల 2019 సంవత్సరం స్వయంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సంతకం పెట్టి ఈ యొక్క కలుజు మీద బ్రిడ్జిని ఏర్పాటు చేయాలని చెప్పిన ఆదేశాలు ఇచ్చిన ఇప్పుడు దాదాపుగా 4 ఏళ్లు కావస్తుంది, అడుగు ముందుకు పడలా.
నిర్బంధాలను, నిషేధాజ్ఞలను నూలు పోగుతో సమానంగా చూసిన ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. లాఠీలకు తూటాలకు అదరలేదు, బెదరలేదు. ఒకటే ఆయుధం, పోరాటం.
ఒకటే ఆకాంక్ష, పొట్టేపాలెం కలుజుపై బ్రిడ్జి సాధన.
మీ డ్యూటీలు మానేసి నా ఇళ్ళ కాపలా కాయలేరు. ఖచ్చితంగా కూర్చుంటే అక్కడ కూర్చొని చూపిస్తా. పొట్టేపాలెం కలుజు మీద బ్రిడ్జి, మునుగుడి కలుజు మీద బ్రిడ్జి, పొట్టేపాలెం తాడిపత్రి రోడ్డు జీవో ఇచ్చింది.
జలదీక్షకు పూనుకున్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గృహ నిర్బంధం చేసి పోరాటాన్ని ఆపాలని ఆనాటి పాలకుల అడ్డంకులు.
ఒక పొట్టేపాలెం కలుజు మీద బ్రిడ్జియే కాదు, మునుముడి కలుజు మీద బ్రిడ్జియే కాదు, పొట్టేపాలెం తాడిపత్రి అధ్వాన్నపు రోడ్డుని సరిచేసే విషయంలో ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చేదానికి సాగించే పోరాటం.
కన్నీటి కష్టం ఆనంద భాష్పమైంది, పోరాటం ఫలించింది.
ప్రతిరోజు కూడా యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. పొట్టేపాలెం కలుజు మీద, మునుగుడి కలుజు మీద బ్రిడ్జిలు కట్టాలని చెప్పని సవినయంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మీ ద్వారా
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 4,85,00,000 రూపాయలతో పొట్టేపాలెం కలుజుపై బ్రిడ్జికి శంకుస్థాపన. 5 నియోజకవర్గాల ప్రజా సమస్యకు స్వస్తి, వాహనదారుల ఇబ్బందులకు చెక్. జనవరి 5వ తేదీ ఉదయం 10:05 శంకుస్థాపన కార్యక్రమం. రూరల్ నియోజకవర్గ అభివృద్ధి కలను సాకారం చేసిన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే.
రీసర్వేలో ఏ విధంగా అవినీతి జరిగింది, అసలు రీసర్వేలో ఏం చేశారు గ్రామాలలో అని మనం ఒకసారి చూసినప్పుడు కొన్ని వందల కోట్ల భూముల అవినీతి అయితే దీంట్లో యథేచ్ఛగా చేసేశారు. ఎవరు కనిపెట్టలేరు, దీని లోతుల్లోకి ఎవరు పోలేరు అని చేయడం జరిగింది. ఎందుకు జరిగింది ఇది అంటే అందరూ దానికి బాధ్యులే, ఒకళ్ళని బాధ్యులని చెప్పలేం. గ్రామ నాయకుడి నుంచి, గ్రామ అధికారి నుంచి, జిల్లా అధికారుల దాకా దీంట్లో అందరూ ఇన్వాల్వ్ అయి ఉన్నారనేది ప్రజలు అనుకుంటున్న భావన, ప్రజలతో పాటు అందరూ అనుకుంటున్న ఉద్దేశం. ప్రభుత్వాలకి తెలియకుండా, ప్రభుత్వ పెద్ద అధికారులకు తెలియకుండా, పై అధికారులకు తెలియకుండా ఇది చేయలేరు, సాధ్యం కాదు. ఎందుకు సాధ్యం కాదు అనుకున్నానంటే అటువంటి అవినీతి దీంట్లో జరిగింది. ప్రభుత్వ సర్వే నెంబర్లే కనిపించకుండా చేశారు. ప్రభుత్వ సర్వే నెంబర్లలో మీరు గమనించాలి నేను చెప్పేది, ప్రభుత్వ సర్వే నెంబర్లలో ఉన్న ఎక్స్టెంట్ ఎంతైతే భూమి ఉందో ప్రైవేటు సర్వే నెంబర్నే ఎక్కడా కూడా వెబ్ల్యాండ్లో చూపించకుండా ఆ సర్వే నెంబర్లో ఉన్న ఎక్స్టెంట్ అంటే ఆ విస్తీర్ణాన్ని ప్రైవేట్ సర్వే నెంబర్లలో కలిపేసి ప్రైవేట్ వాళ్లకు దారాదత్తం చేశారు.
అంటే మీకు వివరంగా నేను చెప్పాలనుకుంటే, ఒక దగ్గర ప్రభుత్వ భూమి ఒక 5 acres ఉంది, అది సర్వే నెంబర్ 22Aలో ఉంది అనుకుందాం. అలాగే దాని పక్కనే ప్రైవేటు వ్యక్తికి ఒరిజినల్ పట్టా భూమి ఉంది, ఆయనకు ఒక 3 ఎకరాలు ఉంది. ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు అంటే, ఈ 5 ఎకరాల సర్వే నెంబర్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా వెబ్ల్యాండ్లో తీసేసి రికార్డు లేకుండా చేసి అక్కడ అసలు ప్రభుత్వ భూమే లేదు అని చూపిస్తూ ఆ ఎక్స్టెంట్ని ఈ సర్వే నెంబర్లో old number so survey number, LP నెంబర్లు వీటన్నిటికీ కూడా ప్రైవేటు ఎల్పి నెంబర్లుగా ఇచ్చేసి అతి దారుణాలు ప్రభుత్వాన్ని ప్రభుత్వ అధికారులే మోసం చేశారు. ఇది నేను చెప్పేది కాదు, మీకు ప్రూఫ్స్ సహా నా దగ్గర ఉన్నాయి, నేను నిరూపించగల శక్తి నాకు. దీని మీద డిబేట్స్కి చాలా మంది కూడా మేము మాట్లాడతాం, రెవెన్యూ వ్యవస్థలో అవినీతి వల్ల మాట్లాడతామని మా స్టూడియోకి కాళ్ళు వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. వాళ్ళని కూడా వాళ్ళతో కూడా డిస్కస్ చేస్తాం. వాళ్ళలో ఉండే ఏదైతే అభిప్రాయం ఉందో అది కూడా ప్రజలకి తెలిసేటట్టు చేయాల్సిన బాధ్యత మాకుంది కాబట్టి చేస్తాం. ఇది పక్కన పెడితే ఇంకొక విధంగా కూడా ఇక్కడ అవినీతి జరిగింది రీసర్వేలో. అంటే ఎన్ని ఎన్ని లొసుగులు ఉన్నాయో అన్ని లొసుగుల్ని పెట్టుకొని, అన్ని లొసుగుల్ని ఆధారం చేసుకొని విచ్చలవిడిగా అసలు మేము అధికారులమా, ప్రభుత్వం కోసం ప్రజల కోసం పనిచేస్తున్నామా అనేది లేకుండా చేసి పెట్టిన రీసర్వే. దీంట్లో ఇంకొకటి ఏంటి అంటే, వ్యవసాయ భూమిగా ఉండే భూమిని గ్రామణత్వాలుగా మార్చడం. అర్థమవుతుంది కదా, వ్యవసాయ భూమిని గ్రామణత్వాలుగా మార్చడం అంటే ఒక భూమిలో వ్యవసాయం చేస్తున్న భూమిని ఇల్లు కట్టాలి అంటే పంచాయతీ కానీ, మున్సిపాలిటీలు కానీ, లేదా కార్పొరేషన్లు కానీ వాళ్ళకి పర్మిషన్లు ఇవ్వాలి. దానికి కొన్ని ఫీజులు చెల్లించి అప్రూవల్ని తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ఇదేమీ లేకుండా రీసర్వేలో చాలా జాగ్రత్తగా ఎవరు తెలుసుకోలేరులే అనుకొని ఏం చేశారయ్యా అంటే, గ్రామణత్వం ఏదైతే ఉందో గ్రామణత్వం పక్కన ఉండే ల్యాండ్స్ అన్నీ కూడా, దాని దగ్గరగా ఉండే ల్యాండ్స్ అన్నీ కూడా ఎటువంటి తహసీల్దార్స్ ఉన్నతాధికారుల అనుమతి లేకుండా అధికారులు, మండల స్థాయి గ్రామ స్థాయి అధికారులు కుమ్మక్కై వీటిలన్నింటినీ కూడా గ్రామణత్వంలో కలిపారు. గ్రామణత్వంలో కలిపితే నీకేమయ్యా అంటారు.
కన్నీటి కల నెరవేరింది, పోరాటం ఫలించింది. పొట్టేపాలెం కలుజుపై బ్రిడ్జి, పొట్టేపాలెం కలుజుపై బ్రిడ్జి. అభివృద్ధికి అడ్డంకులు ఆనాటి ముఖ్యమంత్రిని సైతం సూటిగా ప్రశ్నించిన వైనం.
25వ తేదీ 7వ నెల 2019 సంవత్సరం స్వయంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సంతకం పెట్టి ఈ యొక్క కలుజు మీద బ్రిడ్జిని ఏర్పాటు చేయాలని చెప్పిన ఆదేశాలు ఇచ్చిన ఇప్పుడు దాదాపుగా 4 ఏళ్లు కావస్తుంది, అడుగు ముందుకు పడలా.
నిర్బంధాలను, నిషేధాజ్ఞలను నూలు పోగుతో సమానంగా చూసిన ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. లాఠీలకు తూటాలకు అదరలేదు, బెదరలేదు. ఒకటే ఆయుధం, పోరాటం.
లాఠీలకు తూటాలతో ఆపలేరు, ఆపలేరు ప్రజా ఉద్యమాలు.
ఒకటే ఆకాంక్ష, పొట్టేపాలెం కలుజుపై బ్రిడ్జి సాధన.
మీ డ్యూటీలు మానేసి నా ఇళ్ళ కాపలా కాయలేరు. ఖచ్చితంగా కూర్చుంటే అక్కడ కూర్చొని చూపిస్తా. పొట్టేపాలెం కలుజు మీద బ్రిడ్జి, ములుగుడి కలుజు మీద బ్రిడ్జి, పొట్టేపాలెం తాడిపత్రి రోడ్డు జీవో ఇచ్చింది.
జలదీక్షకు పూనుకున్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గృహ నిర్బంధం చేసి పోరాటాన్ని ఆపాలని ఆనాటి పాలకుల అడ్డంకులు.
ఒక పొట్టేపాలెం కలుజు మీద బ్రిడ్జే కాదు, ములుముడి కలుజు మీద బ్రిడ్జే కాదు, పొట్టేపాలెం తాడిపర్తి అధ్వాన్నపు రోడ్డుని సరిచేసే విషయంలో ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చేదానికి సాగించే పోరాటం.
కన్నీటి కష్టం ఆనంద భాష్పమైంది, పోరాటం ఫలించింది.
ప్రతిరోజు కూడా యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. పొట్టేపాలెం కలుజు మీద, ములుగుడి కలుజు మీద బ్రిడ్జిలు కట్టాలని చెప్పని సవినయంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మీ ద్వారా
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 4,85,00,000 రూపాయలతో పొట్టేపాలెం కలుజుపై బ్రిడ్జికి శంకుస్థాపన. 5 నియోజకవర్గాల ప్రజా సమస్యకు స్వస్తి, వాహనదారుల ఇబ్బందులకు చెక్. జనవరి 5వ తేదీ ఉదయం 10:05 శంకుస్థాపన కార్యక్రమం. రూరల్ నియోజకవర్గ అభివృద్ధి కలను సాకారం చేసిన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే.
ఏం భూమే కదా, అది కూడా ఇది కూడా భూమే కదా. కానీ ఆ భూమి ఈజీగా ఒకరి భూమి ఒకరి మీదకి రిజిస్ట్రేషన్లు ట్రాన్స్ఫర్ చేయడానికి ఈజీగా ఉంటుంది.
అది ప్రైవేటు భూమి అయిపోతుంది. ప్రభుత్వాలు డిఫామ్ పట్టాలు ఇచ్చినవి ఆ భూముల్ని గ్రామనత్వాల్లో కలిపినప్పుడు ఆ భూములకి విఆర్ఓ కానీ లేదా ఇప్పుడు జీవో ప్రకారం సెక్రటరీలు కానీ ఎన్ఓసి ఇచ్చి ఎంజాయ్మెంట్ ఇస్తే రిజిస్ట్రేషన్లు చేసేసుకోవచ్చు. ఈ విధంగా అంటే మీకు అర్థమైంది కదా నేను చెప్పేది. ఏదైతే ప్రభుత్వ భూమి ఉందో ఆ ప్రభుత్వ భూమిని గ్రామనత్వంలో కలిపేస్తే అక్కడ ఎన్ఓసి ఈజీ అయిపోతుంది. అదే రెవెన్యూలో ఉండి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అంటే 1B adangal enjoyment కావాలి. దీంట్లో 1B adangal అవసరం లేదు. కేవలము విఆర్ఓ సర్వేర్ వాళ్ళు అప్రూవల్ ఇచ్చేస్తే రిజిస్ట్రేషన్ అయిపోతుంది. రిజిస్ట్రేషన్ చేసుకొని దాన్ని కొట్టేయవచ్చు. అంటే ప్రభుత్వ భూములని ఎట్టకేలకు మొత్తం ఎన్ని లక్షల ఎకరాలు ఉన్నా కూడా దాంట్లో ఎంత దొరికితే అంత ఈ రీసర్వే ద్వారా దోచుకోవడం జరిగింది. అధికారులు కకృతి పడి చిల్లరకి ఆశపడి వాళ్ళకి దోచి పెట్టడము జరిగింది. ఇది వాస్తవం. ఈ వాస్తవాన్ని ఇప్పుడున్న ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో కూటమి ప్రభుత్వం జవాబుదారీతనంగా ఏదైతే కలెక్టరేట్లలో మండల ఆఫీసుల నుంచి కలెక్టరేట్ల దాకా జరుగుతున్న సోమవారం అర్జీలు కార్యక్రమంలో పారదర్శకంగా చేస్తున్నారు. కానీ దానిలో కూడా ఏం జరుగుతుంది? నేను అర్జీ పెడతాను, ఆ అర్జీలో ఉన్న సారాంశానికి తగ్గ సారాంశం ఉన్నట్టుగా ఇక్కడ వాళ్ళు రిపోర్ట్లు రాయట్లేదు. అది పెద్ద సమస్యగా మారింది. అంటే అవినీతి చేసిన వాళ్ళని ఇంకొకరు రక్షించడం అంటే వాళ్ళకి వాళ్ళే రక్షణగా కంచెల ప్రభుత్వ అధికారులు నిలబడి ఉండి తప్పులను ఎక్కడా కూడా చూపించకుండా రక్షిస్తూ ఇంకా తప్పులు లోతుల్లోకి చేస్తూ ఉన్నారు. దానివల్ల చాలామంది రైతులు గ్రామాలలో ఇబ్బంది పడుతూ కోర్టులకి వెళుతూ కోర్టుల్లో లక్షల రూపాయలు డబ్బులు పోగొట్టు. ఇటు కూటమి ప్రభుత్వం పారదర్శకంగా పరిపాలన చేయాలని, పారదర్శకంగా ఉండాలని రెవెన్యూ క్లినిక్లు అంటూ ఎన్నో చేస్తున్నప్పటికీ గ్రామ మండలాల స్థాయిలో ఉన్న అధికారులు మాత్రం ఈ రెవెన్యూ క్లినిక్లు అవన్నీ మాకు అవసరం లేదు, వాటిని మేము పట్టించుకోము, రికార్డులతో మాకు పని లేదు, మేము ఎలా సేవ్ అవ్వాలి అనేది మాత్రమే చూస్తూ డబ్బులు ఎలా సంపాదించుకోవాలో అనేది ఆలోచిస్తూ స్టాంపులు, ముద్రలు, సంతకాలు పెట్టేసి ఇల్లీగల్గా వాళ్ళు అవినీతికి పాల్పడుతూనే ఉన్నారు. దాని మీద కలెక్టరేట్లో అర్జీలు పెడితే ఆ అర్జీలకు సమాధానం, సరైన సమాధానం రాయకుండా వీళ్ళు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు రాసుకొని, వాళ్ళకి ఫేవర్గా రాసుకొని రికార్డులు వెరిఫై చేసుకుండా ఇలా చేస్తున్నారు. కాబట్టి అందరూ అడిగేది ఒక్కటే, రైతులు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, అందరూ అడిగేది ప్రభుత్వాన్ని ఒక్కటే. రెవెన్యూ అధికారులు కానీ ప్రభుత్వ అధికారులు కానీ తప్పు చేశారు అని నిరూపించినప్పుడు కాలయాపన చేయకుండా వాళ్ళ మీద శాఖాపరమైన చర్యలు తీసుకుంటే, లేదు సస్పెండ్ చేస్తే, ఇంకొకటి చేస్తే వాళ్ళు భయంతో ఉంటారు. అందరూ అనుకుంటున్నారు మేము 100 కోట్లు దోచేస్తాం, మా జీతం ఇంత, మేము పూర్తిగా మా లైఫ్ టైం ఉద్యోగం చేసినా కూడా అంత డబ్బులు మేము సంపాదించలేము, పోతే పోయింది, సస్పెండ్ చేస్తారు 6 నెలలు, మళ్ళీ 6 నెలల తర్వాత మేము మళ్ళీ మా డ్యూటీలోకి మేము వచ్చేస్తాం అనే అభిప్రాయంతో ఉన్నారు. సస్పెండ్ చేయడమే కాదు, రిమూవ్ చేయాలి. వాళ్ళ మీద తప్పులు చేసి ఉంటే, డాక్యుమెంట్లు ట్యాంపరింగ్ చేసి ఉంటే, డాక్యుమెంట్లని, ప్రభుత్వ డాక్యుమెంట్లని మాయం చేసి ఉంటే ఖచ్చితంగా క్రిమినల్ కేసులకి బాధ్యులు అవ్వాలి అని చెప్పి, క్రిమినల్ కేసులు పెడతామని చెప్పి ఒక సర్క్యులర్ జారీ చేసి మీ మీద క్రిమినల్ కేసులు ఉంటాయి అని చెప్తే కానీ ఈ అవినీతి ఆగదు అనేది ఇది నిజంలో ప్రజల అభిప్రాయాన్ని మా అభిప్రాయంగా మేము తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా ఉన్నతాధికారులు, రాష్ట్ర ఉన్నతాధికారులు, కూటమి ప్రభుత్వంలో ఉన్న ఉన్నత శాఖల్లో ఉన్న పెద్ద నాయకులు వీళ్ళందరూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చి గ్రౌండ్లో ఉన్న పేదలని, మధ్యతరగతి కుటుంబాలని అందరినీ సేవ్ చేయాలని, అంతకంటే ముందు మిమ్మల్ని నమ్ముకుని, మీ పార్టీని నమ్ముకుని ఎవరైతే సేవ చేశారో వాళ్ళ భూములకు కూడా ఎంతో ఇబ్బంది ఉంది కాబట్టి, వాళ్ళ పనులు ఏవి కావట్లేదు కాబట్టి వాళ్ళై కూడా, వాళ్ళని చూసైనా కూడా మీరు మీ కార్యకర్తల కోసమైనా కూడా మీరు ఇటువంటి చర్యలు తీసుకోవాలని ఇది నిజం మీకు చెప్తుంది.